నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో తొలి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. రెండు రోజుల పాటు జరిగేటటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మొదటి రోజున గెలిచినటువంటి ఎమ్మెల్యేల చేత ప్రోటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి ప్రతిపక్ష నేత అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేదా అంటూ అనేక రకాల వార్తా కథనాలు వచ్చాయి. మరి ఆయన రాడు, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఏ విధంగా అయితే ప్రమాణ స్వీకారం చేశారో యాజ్ it is ఆయన కూడా అలాగే చేయబోతున్నారు, మరి అసలు ఆయనకు వచ్చేంత ధైర్యం కూడా లేదు, ఏ మొహం పెట్టుకొని వస్తాడు ఇంటూ ఇలా రకరకాల వార్తలు వచ్చాయి. ఇంక్లూడింగ్ టీడీపీ కూటమిలో గెలిచినటువంటి నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఇలాంటి సమావేశాలు కూడా ఏర్పాటు చేసి ముఖ్యంగా ప్రెస్ మీట్స్లలో కూడా మాట్లాడిన సందర్భాలు మనం చూసే ఉన్నాం. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలకి ఆయన అక్కడికి వచ్చారు. తనతో పాటు తన పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను వెంట పెట్టుకొని అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రమాణ స్వీకారం జరుగుతున్న క్రమంలో ముందుగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి ఆ తర్వాత మిగిలిన మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కారణం చేత అది నచ్చక తనని అగౌరవపరిచారని ఫీల్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల మధ్యలో నుంచే వెళ్ళిపోయాడట. ఎందుకు అనంటే నిజానికి ఒక్కసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష నేత ప్రమాణ స్వీకారం చేయటం అనేది అసెంబ్లీలో ఆనవాయితీగా వస్తుంది. అయితే ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు మాత్రమే ఈ పని జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రతిపక్ష నేత ముఖ్యమంత్రి తర్వాత ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు, గెలిచింది కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే. మరి ఈ క్రమంలో టీడీపీ కూటమి మంత్రులంతా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. నిజానికి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం పూ చేసిన తర్వాతనే వైసీపీ నిజానికి ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ అలా కాదని ఆయనకి సగౌరవంగా ఆయనని ప్రమాణ స్వీకారం చేసేందుకు అనుమతించింది టీడీపీ కూటమి. అయినప్పటికీ కూడా అది అగౌరవంగా ఫీల్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తనతో పాటు తన పార్టీ ఎమ్మెల్యేలను కూడా వెంట పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఈరోజు స్పీకర్ ఎన్నిక ఉంటుంది. మరి ఈ అసెంబ్లీ సమావేశానికి పూర్తిగానే డుమ్మా కొట్టేస్తున్నారు. నిన్నైనా వచ్చి ప్రమాణ స్వీకారం చేసి మధ్యలో నుంచి వెళ్ళిపోయారే కానీ ఇక ఈ రోజైతే పూర్తిగా డుమ్మా కొట్టేస్తున్న పరిస్థితి. దీనికి ప్రథమంగా రెండు కారణాలు చెబుతున్నారు ఆ పార్టీ శ్రేణులు. ఇందులో ఒకటేంటి అనంటే ఇప్పటికే తమ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి టీడీపీ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడును స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్న నేపథ్యంలోనే అసెంబ్లీకి వెళ్ళి కూడా తమకు న్యాయం జరగదని వైసీపీ భావిస్తుందట.
స్పీకర్గా అయ్యన్న ఉంటే తమకు న్యాయం జరగదని జగన్ ఇప్పటికే ఆ పార్టీ ఎమ్మెల్యేలతో భేటీలో చెప్పటం జరిగిందట. ఇలాంటి వ్యక్తిని స్పీకర్ చేయడం ఏంటంటూ కూడా ప్రశ్నించారు. అలాగే ఇక మరో కారణం, గతంలో తమ ప్రభుత్వ హయాంలో కేటాయించుకున్న భూముల్లో నిర్మిస్తున్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ఇవాళ ఉదయం సిఆర్డీఏ అధికారులు కూల్చివేయటంపై వైసీపీ ఆగ్రహంగా ఉంది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీని బైకాట్ చేస్తున్నారు అంటూ రెండు కారణాలు చెబుతున్నారు. ఓకే, ఈ రెండు కారణాలు అనుకుందాం కాసేపు. వాళ్ళ కార్యాలయాన్ని కూల్చివేసింది ఎప్పుడు? ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి కూల్చివేత ప్రారంభమైంది. కానీ బైకాట్ చేయాలనే నిర్ణయం ఎప్పుడు తీసుకున్నారు? నిన్ననే తీసుకున్నారు. అది కాకుండా పులివెందులకు వెళ్ళటానికి స్కెడ్యూల్ కూడా రెడీ చేసుకున్నారు. ఒకవేళ వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేస్తున్నారు, ఈ కారణం చేతనే మరి బైకాట్ చేశారు అని అనుకుంటే ఈరోజు ఉదయం కదా కూల్చివేత ప్రారంభమైంది, మరి నిన్ననే ఎలా నిర్ణయం తీసుకున్నారు? సో వాళ్ళు చెబుతున్న రెండు కారణాలలో ఒక కారణానికి అసలు అర్థమే లేదు. ఎందుకు అనంటే కూల్చివేతకి ఈరోజు అసెంబ్లీ సమావేశాలకి గైర్హాజరు అవ్వటానికి ఎక్కడా పొంతనే లేదు. ఎందుకంటే ఈరోజు ఉదయం ఈ కూల్చివేత ప్రారంభమైంది కాబట్టి. ఇక మొదటి కారణం అయితే ఎస్ వాళ్ళు అనుకొని ఉండొచ్చు, గతంలో వాళ్ళ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి కట్టబెట్టడంపై వాళ్ళు అసహనం వ్యక్తం చేస్తూ ఉండొచ్చు. అది నచ్చక మేబీ బైకాట్ చేస్తూ ఉండొచ్చు. లేదా నిన్న వాళ్ళు ఫీల్ అవుతున్నారు కదా, నిన్న అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చేత ప్రమాణ స్వీకారం చాలా ఆలస్యంగా చేయించారు, మంత్రులంతా ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు అంటూ వాళ్ళు ఏదైతే అగౌరవపరిచారు అంటూ ఫీల్ అవుతున్నారో మేబీ ఆ కారణం చేత ఈరోజు బైకాట్ చేస్తుండొచ్చు. కానీ ఈరోజు బిల్డింగ్ కూల్చేశారు, ఈరోజు కూల్చివేసిన దానికి నిన్ననే డిసైడ్ అవ్వటం అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈ రోజు కూల్చివేస్తారని నిన్ననే వాళ్ళు కలగన్నారా, ఊహించుకున్నారా? సో ఈరోజు కూల్చివేస్తారు, సో ఈ కారణం చెప్పేసి మనం అసెంబ్లీ బైకాట్ చేద్దామని చెప్పేసి. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే పూర్తిగా వాళ్ళకి అసెంబ్లీకి రావటం ఇష్టం లేదు, అసెంబ్లీలో తలెత్తుకొని వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి సో అది ముఖ్యంగా వీళ్ళకి పూర్తిగా బద్ధశత్రువు అయినటువంటి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి అవినీతిని కానీ అక్రమాలని కానీ ఎండగట్టిన అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయిన నేపథ్యంలో మరి ఆయనని ఫేస్ చేసే అంత ధైర్యం లేకనే వీళ్ళు ఈరోజు అసెంబ్లీకి రావట్లేరు అంటూ కూడా మరి పార్టీ గెలిచిన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇందులో ఏది నిజమంటారు? మరి టీడీపీ శ్రేణులు చెబుతున్నట్టుగా అయ్యన్న పాత్రుడిని ఫేస్ చేసే అంత ధైర్యం లేకనే ఆయనని చూసి భయపడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన సైన్యం అసెంబ్లీకి రావటం లేదంటారా? లేదంటే మరి వాళ్ళు చెబుతున్నట్టుగా మమ్మల్ని కించపరిచినటువంటి అయ్యన్న పాత్రుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు, సో అది నచ్చకనే మేము బైకాట్ చేస్తున్నామని చెప్తున్నటువంటి వైసీపీది కరెక్ట్ అంటారా? ఇంకొక కారణం కూడా వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేస్తున్నారు అందుకని చెప్పేసి మేము ఈ డిసిషన్ తీసుకున్నామని చెప్తున్నారు కదా. ఇందులో ఏది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.